ఈ డ్రాగన్ స్వీప్ వాడడం వల్ల మొగ్గి పురుగు అండ్ కత్తెర పురుగు కూడా కంట్రోల్ కావడం జరుగుతుంది. నేను ప్రస్తుతం ఇంద్రనగర్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ మన ఒక రైతు సోదరునికి డ్రాగన్ స్వీప్ మందు ఇవ్వడం జరిగింది. ఆ ఒక రైతు సోదరుని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు గుగ్లోతు రమేష్, ఇంద్రానగర్ మాది. 9849360550 నా నెంబర్ అండి.
సార్.
నేను నరసింహ ఫెర్టిలైజర్లో మందు కొన్నాను.
సార్,
ఈ మందు వచ్చేసి అవునండి, మొగ్గు పురుగు బాగా తింటుంది, ప్లస్ ఎదగనీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది.
డ్రాగన్ స్వీప్ మందు. కత్తెర పురుగు. సార్.
ఇది వాడిన తర్వాత నేను 100% ఇప్పుడు నేను కొట్టి వారం రోజులు అవుతుంది.
సార్,
ఇప్పుడు పైన వచ్చే ఆకులను ఏ ముగ్గి పురుగు అనేది తినడం లేదు. 100% చాలా క్వాలిటీగా ఉంది మందు. ప్లస్ మనకు అవైలబుల్ రేట్లో వచ్చేస్తుంది.
సార్ మీకంటే ఇలా ఇంతకుముందు ఎలా ఉండే సార్ పురుగు, కత్తెర పురుగు కానీ మొగ్గి పురుగు ఎలా ఉండే ఎదుగుదల కానీ?
మేము గుంటూరు నుంచి మూవ్ అనేది తెచ్చి వాడేటోళ్ళం. అది కాస్ట్ ఎక్కువ అవుతుంది, మనకు ట్రావెల్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది.
సార్.
దానికన్నా ఇది 100% బెటర్ ఉంది.
సార్.
ప్లస్ మేము వాడిన మందుకు ఇప్పుడు రిజల్ట్ అనేది చూస్తే మీ కంపెనీ వాళ్ళు వచ్చేసారు, ఇతర రైతులు కూడా చూశారు. ఏ డబ్బా వాడినాం అంటే ఈ డబ్బా వాడినామని మేము చూపించాము. ఇతర రైతుల సోదరులు కూడా ఇతర గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళ పరిధిలో కూడా వాళ్ళు 100% ఈ మందు వాడితే చాలా లబ్ధి పొందుతారని మా ఆశయం అండి.
సార్ మీకైతే ఇది పురుగు అయితే పర్ఫెక్ట్గా పనిచేసిందా?
100% పక్కా, 100% పక్కా పనిచేసిందని ఉద్దేశంతో.
మేము ఇది వాడి యూజ్ చేసి వారం అవుతుంది. మీకైతే పర్ఫెక్ట్గా రిజల్ట్.
అవునండి, మేము గత వారం కింద కొట్టాము ఈ మందు.
సార్.
అప్పుడు చిన్న చిన్నగా ఉండే, మాకు ఆల్రెడీ బాగా తినేస్తుంది మొగ్గి పురుగు ప్లస్ చుట్టు పురుగు, ఆకులు అనేది లేకపోయేది.
అవును.
ఇప్పుడు ఇది వాడిన తర్వాత మేము 100% 99% మాకు వచ్చేసింది ఆల్రెడీ రిజల్ట్.
యూస్ఫుల్. మీకైతే ఆనందం, హ్యాపీ.
హ్యాపీ, ఓకే.
అయితే అది సార్ రైతు సోదరులకైతే మీరు ఇది కొట్టుకోవచ్చు అంటారు, మీకు ప్రయోజనం
ఏ రైతు అయినా ఎలిజిబుల్ రేట్లో బయటపడే రేటు కన్నా ఇది మనకు తక్కువ దొరుకుతుంది.
సార్. పర్ఫెక్ట్
నరసింహ ఫెర్టిలైజర్లో 100% మనకు దగ్గరలో ఉంది.
సార్.
మహబూబాబాద్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా నరసింహ ఫెర్టిలైజరు మనకు 100% న్యాయం జరుగుతుంది.
ఇదండి మన రైతు సోదరులు ఒకటి రెండు సార్లు అడగడం జరిగింది. మాకైతే చాలా పర్ఫెక్ట్ పనిచేసింది. ఇంతకుముందు ఒకసారి మనం మొక్కను గమనించినట్లయితే ఇంతకుముందు మొత్తం పురుగు తినేసిన భాగం ఇప్పుడు వచ్చే గ్రోతింగ్ కూడా వారం నుండి చూసినట్లయితే చాలా గ్రోతింగ్ అండి.
గత వారం కింద మనం కొట్టిన కదా.
మనకు గ్రోతింగ్ కూడా రావడం జరిగింది. హెల్తీగా ఉంది మొక్క. మన మొక్క కూడా హెల్తీగా ఉంది, చాలా పచ్చగా రావడం జరిగింది. ఇంతకుముందు పురుగు బాగా తినేది సార్. మేము ఇన్ని రకాల మందులు వాడినా కూడా మాకు ఇంత రిజల్ట్ అనేది లేదు. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా అయితే మంచి పర్ఫెక్ట్గా పనిచేసింది. కాబట్టి రైతు సోదరులు గమనించి మనకు సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు డ్రాగన్ స్వీప్ అనే మందు మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ డ్రాగన్ స్వీప్ వాడడం వల్ల ఎదుగుదల వస్తుంది. అందులో మొగ్గి పురుగు కానీ కత్తెర పురుగు కానీ సంపూర్ణ.